kurchithatha.
నైన్టీ
తెలుసు.
నిజం మాట్లాడతా, నిప్పులాగా. వంద మంది వచ్చినా వెనక పోను.
నైన్టీ
ఇలా రెండు రౌతులు రెండు ముళ్ళు ఇరుగా తీసి దెంగుతా.
నైన్టీ
నా క్యారెక్టర్ అది. బాయ్. kurchithatha అంటారు నన్ను.
తెలుసు తాత.
ఎవడొచ్చినా వెనకకు పోను.
నైన్టీ తాత అంటారు. ఏ ఎవర్రా
ఇంకా బాబాయ్ బాయ్. ఎవరైనా సరే ysr ను కించపరిచి మాట్లాడిన అనుకో jagan గాని నేను వాడిని ఎవరిని గాని ఇడువా
రాకేష్ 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 కెమెరాలోకి రావా? ఎవరు
ఇడువా.
ఏ విషయం
That is the my character.
వెళ్ళి TDP
One nought eight
తాత ఎవ తగ్గేదే లేదు.
కార్యకర్తలు
ఆరోగ్యశ్రీ పెట్టి కొంతమంది వేల మంది బతికిళ్ళు.
అన్న అన్న అందంగా కూరగాయల మార్కెట్ లోనే ఎక్కడో పని చేసుకునేవాడు మడ్డుగుడిపి వీడియోలు కట్టి ఆయన మొత్తం మడ్డుగుడిపోయారు. ఇప్పుడు చూడు క్వార్టర్కి రావట్లేదు, దానికి రావట్లేదు. మాట్లాడితే కుర్చీ అంటాడు. అలా అంటాడు. జీవితం ఎటుపోయింది అర్థమైంది.
ఏ నాకు ముగ్గురు కొడుకులు, లావణ్య అని కాదు.
ఏ పువ్వు
ఇట్లా ఇట్లా చప్పట్లు కొడితే ముగ్గురు ఇక్కడికి వస్తారు.
రూపాయి కూడా
ఏ నా కొడుకు నా ముంగట్లో పడాడు. ముగ్గురు కొడుకులు ఒక బిడ్డ.
కూరగాయల మార్కెట్ అది రోజు కూరగాయల మార్కెట్ పని చేసుకుంటూ ఉండేవారు.
నా బిడ్డ ఒక్కరు చాలు, పండబెట్టి దొక్కుతుంది నన్ను. అరే అంటే అరే అని చూడు, పండబెట్టి దొక్కుతుంది నా కూతురు.
జగన్ గారు.